హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగుండాలనే సబ్జెక్ట్ మీద తరచూ మాట్లాడుతున్నాను. అయితే నా సోదరుడు ఏదేదో మాట్లాడుతున్నాడు, ఒకసారి పూర్తి వీడియో చూడండి, మళ్ళా నేను మీతో మాట్లాడతా.
రెడ్డి గారిని ఈరోజు సిద్ధం బస్సు యాత్రతో బాబు గారు బెదురుకొని ఆయన గెలిచాడని తెలుసుకుని జగన్మోహన్ రెడ్డి గారి పైన కిరాయి గుండాలతో రాయిలతో దాడి చేపించినాడు. న్యాయంగా పోరాడే వాడిని ఒకరిని కొట్టలేక మూడు పార్టీలు జత కట్టి గెలచలేమని తెలిసి కూడా మళ్ళీ రాళ్లతో.
సో అది మన సోదరుడు చెప్పింది. రాళ్ళతో కొట్టినారు, కట్టెలతో కొట్టినారు, ఏమిటితో కొట్టినారు ఆయనకే తెలుసు. ఒక సామాన్యమైన ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర గాయమైతే ఓ పట్టి రెండు రోజులు మూడు రోజులు పెట్టుకుంటారు, మహా అంటే తీసి అవతల దింగుతారు. అంతేగాని మా అన్న ఇప్పటికీ పద్దెనిమిది రోజులైంది దాన్ని అట్టనే పెట్టుకొని తిరుగుతున్నాడు. దేనికి? ఆంధ్రప్రదేశ్ ప్రజలకి నమ్మేయడానికి, మళ్ళొక్కసారి ఓటు వేయించుకోవడానికి. అరే తమ్ముడు, ఓ పెద్ద ఆయన ఏమంటున్నాడో వీడియో చూడు, మళ్ళా నీతో మాట్లాడతా.
గలీజ్ యాక్టింగ్ చేసేటోడు ఇక మీకు రోడ్లు వేయనికి, ఉద్యోగాలు ఇప్పినికి, పోలవరం కట్టనికి ఇంకెన్నేళ్ళు చేస్తాడో మీరే ఆలోచించుకోండి. ఓటేసే ముందు ఈ ఒక్క బ్యాండెడ్ సిచ్యుయేషన్ మటుకు గుర్తుపెట్టుకోండి. జై హింద్.
విన్నావు కదా, ఇది సిచ్యువేషన్. యాక్టింగ్ చేస్తే నమ్మాల, అబద్ధం చెప్తే నిజం ఉండాల. అంతేగాని బ్యాండేజీలు వేసుకొని, రాయలతో కొట్టించుకొని, కర్రలతో కొట్టించుకొని దాడి చేసినారు, ఇవన్నీ కాకమక్కతలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎవడు నమ్మడానికి సిద్ధం లేరు. తమ్ముడు, ఇది నువ్వు తెలుసుకో. ఉంటాను.